M news కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలం మాచర గ్రామంలో కొలువైన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ జనార్దన స్వామి వారి దివ్య వార్షిక కళ్యాణం ఈ నెల 20న పూర్తి కాగా శనివారం సాయంత్రం జనార్దన స్వామి ఆలయం వద్ద అర్చకులు సీతారామాచార్యుల ఆధ్వర్యంలో శ్రీపుష్పయాగం కనుల పండుగ నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు భక్తి శ్రద్ధలతో తిలకించారు.
అలాగే వ్యవసాయం చేయడం, ఇవన్నీ కూడా ఋగ్వేదంలో చేస్తే, యజుర్వేదంలోకి వచ్చేటప్పటికీ డబ్బు ఏ విధంగా సంపాదించాలి అంటే మనిషికి ఆకలి తీరింది, తర్వాత ధనాన్ని సంపాదించడం అంటే పరిశ్రమలు లేదా వ్యాపారాలు చేయడం, ఇవన్నీ కూడా యజుర్వేదంలోంచి చెప్పబడింది. ఇక మూడవది సామవేదము. మనిషికి ఆహారం దొరికింది, సంపాదన దొరికింది. మరి మూడవది వినోదము. అంటే మనం చూసేటువంటి ఈ సినిమాలు కానీ, మనం పాడుకునేటువంటి భజన పాటలు, ఇవన్నీ కూడా సామవేదంలోంచి పుట్టబడ్డాయి. అంటే దేవతలందరికీ కూడా ఆ సామవేదం అంత ఇష్టం. ఇక చివరిది అథర్వణ వేదము. అంటే ఈ యొక్క మనిషికి ఉండేటువంటి ఈ యొక్క ఆహారం, ధనము, అలాగే ఈ ఆహ్లాదకరమైనటువంటి వినోదము, ఇవన్నీ వచ్చేటప్పుడు చివరిగా అథర్వణ వేదంలోంచి మనిషి యొక్క అంటే శత్రుత్వాలు, అలాగే ఈ రాజకీయ సంబంధించినవి, ఇవన్నీ కూడా మనిషికి ఈ అథర్వణ వేదం ద్వారా ఇటువంటివన్నీ కూడా చెప్పడం జరిగింది. అంటే ఈ నాలుగు వేదాల్లోంచి కూడా మనిషి పుట్టిన లగాయతూ చనిపోయే వరకు అంతటి వరకు కూడా ఈ చతుర్వేదాల్లోంచి చెప్పబడ్డాయి. ప్రతిదీ కూడా ఒక విమానం తయారు చేయాలన్నా లేదా ఒక కంప్యూటర్, ఇవన్నీ కూడా పూర్వమే వేదాల్లో చెప్పబడింది. ఈ రాకెట్ తయారీ ఇవన్నీ కూడా అటువంటి ఈ చతుర్వేదాలు, చాతుర్లక్ష గ్రంథాలు కూడా విఖనస మహర్షి ద్వారా స్వయంభూ మనువు కాలంలో అంటే సుమారుగా 192 కోట్ల సంవత్సరాల క్రితం నైమిశారణ్యంలో విఖనస మహర్షి ద్వారా నలుగురు శిష్యులు తయారు చేసుకుని భృగు మరీచి అత్రి కశ్యపాదుల ద్వారా ఈ చాతుర్లక్ష గ్రంథాలు కూడా ఏర్పడి మనం చేసేటువంటి ఈ కార్యక్రమాలు అయితేనేమి, అంటే మనిషి పుట్టినలాగా చనిపోయే వరకు కూడా ఈ అన్నప్రాసన, అక్షరాభ్యాసం, ప్రతిష్ట, యజ్ఞ మహోత్సవాలు, కళ్యాణ మహోత్సవాలు, ఇది శారీరకం, దైవికం, ఇవన్నీ కూడా ఈ చాతుర్లక్ష గ్రంథాల ద్వారా మాత్రమే ప్రజలకు ఈ యొక్క ఋషుల ద్వారా అందించబడ్డాయి. అటువంటి చతుర్వేదాలు కనుక ఏ ఊర్లో అయితే ప్రతినిత్యం కూడా పారాయణం జరుగుతుందో ఆ గ్రామానికి అన్నవస్త్రాలు లోటు ఉండదండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.